Dissatisfaction of the past leads to distaste of the present. Distaste of the present leads to distrust of the future అంటారు. గతం పట్ల రుచి పచి లేకపోతే, సరైన సాటిస్ఫాక్షన్ లేకపోతే ఈరోజు నీకు రుచి పచి ఉండదు. ఈరోజు నీకు రుచి పచి లేకపోతే distrust of the future, future మీద నీకు నమ్మకం ఉండదు. గతంలో నువ్వు ఎప్పుడైతే నువ్వు ఇలా కాకుండా అలా బాగుంటుంది, అలా కాకుండా ఇలా బాగుంటుంది అని చెప్పేసి నువ్వు if, when, వైలుతోటి లింక్ చేసి ఆలోచించవో, డిస్సాటిస్ఫాక్షన్ ఆఫ్ the past. నేను ఇక్కడ పుట్టుంటే బాగుండు, ఆ కులంలో పుట్టుంటే బాగుండు, ఇలా ఉండుంటే బాగుండు, సన్నగా ఉంటే బాగుండు, లావుగా ఉంటే బాగుండు, పొడుగ్గా ఉంటే బాగుండు, ఈ జిల్లాలో పుట్టుంటే ఆ జిల్లాలో పుట్టుంటే బాగుండు, తెల్లగా ఉంటే బాగుండు, రకరకాల వాటితోటి డిస్సాటిస్ఫాక్షన్ నీ జీవితానికి గురై ఉంటే నీ గతం నీ చేతుల్లో లేదు, మర్చిపోకండి. మీ అమ్మ నాన్న ఎలా పెంచారో నీ చేతుల్లో లేదు, నువ్వు ఎలా పెరిగావో కూడా నీ చేతుల్లో లేదు. బట్ ఆ గతం కారణంగా ఈరోజు నీవు 24 గంటలు అలా బతుకుతున్నావు. భగవంతుడా ఎన్ని కష్టాలు వచ్చేసిన, డిస్టేస్ట్, రుచి పచి లేకుండా. బావగారు బాగున్నారు అన్నారు అనుకోండి, ఏమే మీ తమ్ముడు వచ్చాడే కొంచెం టీ తీసుకురామని చెప్పేసి టైం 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 అంటూ ఓ ఏడ్చేస్తున్నామండి. ఎప్పుడైతే డిస్టేస్ట్, ఈ పట్ల రుచి పచి లేదో, డిస్ట్రస్ట్ ఆఫ్ the future, రేపటి పట్ల నమ్మకం ఉండదు, రేపటి పట్ల భయం తోటి ఉంటారు, రేపటి పట్ల తీవ్రమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తోటి ఉంటారు. అంచేత నీ జీవితం నీ చేతుల్లో ఉంది. నీ జీవితం నీ చేతుల్లో. Life is an living is an art అంటారు. One life to live and love అంటారు. గతం నీ చేతుల్లో లేదు కదా, తిరిగి నువ్వు తీసుకురావాలి కదా. పాస్ట్ is past, గతం గతః. బట్ ఫ్యూచర్ నీ చేతిలో ఉందో లేదో నీకు తెలియదు కదా, ఎలా ఉందో ఎవరికి తెలియదు కదా. నీ చేతిలో ఏముందండి? డిస్టేస్ట్, రుచి పచి లేని ఈ జీవితంలో ఈ రోజు ప్రతి క్షణం, ప్రతి గంట, ప్రతి మూమెంట్ని కష్టం, నష్టం, బాధ వాటిలో ఆనందాన్ని, అనుభూతిని పొందడమే ఎగ్జిస్టెన్షియలిజం అంటే. నవ్వును లవ్వు చేయడం అంటే, the power of నవ్వు అంటే. సృష్టి, స్థితి, లయ అంటాం. సృష్టి నీ చేతుల్లో లేదు, లయ ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. స్థితి ఇప్పుడు, స్థిత్వం అంటే ఇప్పుడు, ఇప్పుడు నువ్వున్నావు, నేనున్నాను. ఎందుకంటే గొప్ప అదృష్టం ఏముంది చెప్పండి. ఇప్పుడు నా వీడియో మీరు చూస్తున్నారంటే అదృష్టవంతులని అర్థం. ఇటువంటి ఈ లేని వాళ్ళు ఎన్నో దురదృష్టవంతులు ప్రపంచం మొత్తం మీద ఉందండి. నవ్వును లవ్ చేయండి, ఈ క్షణం at the moment, at the present బతకండి. ఇటువంటి మంచి టెక్నిక్స్ ఎక్కడ ఉంటాయంటే గో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్లోని, డాక్టర్ క్రాంతి గారి యాప్లోని ఉంటాయి. ఇది డౌన్లోడ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.